Karimnagar Kothapalli రేకుర్తిలోని మూడు డివిజన్లలో దాదాపుగా పది నుంచి పదమూడు సర్వే నంబర్లలో అరవై ఎకరాల పై చిలుకుగా ప్రభుత్వ భూమి ఉంది. అయితే గత ప్రభుత్వంలో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో వాటిని ప్రభుత్వం ఆధీనంలోకి తీసుకొని ఇందిరమ్మ గృహ నిర్మాణాలకు నిర్మాణాలకు వాడుకోవడానికి అందులో కొంత భూమిని కేటాయించడం జరిగింది. ఆ తర్వాత ప్రభుత్వాలు మారడంతో కొందరు భూ కబ్జాదారులు వాటికి ఇంటి నంబర్లు తీసుకొని క్రయ విక్రయాలు జరుపుతున్నారు. అయితే గత కొద్ది రోజులుగా అక్కడ ప్రముఖంగా ఉన్న నాయకుడు దుర్గం మారుతి అడ్వకేట్, ఆయన వీటి నుంచి ఈ ప్రభుత్వ భూములు అర్హులైన వారికి చెందాలని చెప్పి పోరాటం చేస్తున్నారు. ఆయన మాటల్లో విందాం అసలు అక్కడ ఏం జరిగింది, అక్కడ ఎన్ని ఎకరాల భూమి కబ్జాకు గురైంది, ఇంకా ఎంత ఉంది, అక్కడ కబ్జాకు గురి చేసిన వాళ్ళు ఎవరెవరు, ఆ వివరాలు ఆయన మాటల్లో విందాం.
ఇది కరీంనగర్ పట్టణ పరిధి కొత్తపల్లి మండలంలోకి వస్తుంది. రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిది ఎండు రెండు వేల పంతొమ్మిది ప్రారంభంలో రేకుర్తితో పాటు మిగతా ఏడు గ్రామ పంచాయతీలను మున్సిపల్ కార్పొరేషన్ను విలీనం చేయడం జరిగింది. విలీన అనంతరము ఎనిమిది గ్రామ పంచాయతీలను విభజించి పది డివిజన్లుగా విభజించారు. ఈ విషయం ఇలా ఉంచితే రేకుర్తికి సంబంధించి రేకుర్తిలో పుట్టిన బిడ్డగా, ఒక దళిత కుటుంబానికి చెందినటువంటి వ్యక్తిగా, మాది ఎస్సీ నేతకాని సామాజిక వర్గం. ఇక్కడ మేము పూర్వం నుంచి మా తాత తల్లుల నుంచి నివసించేటువంటి వ్యక్తిగా రేకుర్తిలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములు గతములో ఇందిరాగాంధీ గారి హాయములో పంతొమ్మిది వందల అరవై అరవై ఒకటి ప్రాంతంలో నిరుపేదలైనటువంటి ఎస్సీ నేత కానీ మాదిగా, అదేవిధంగా బీసీ కులాలకు చాలామంది నిరుపేదలకు ప్రభుత్వ భూములను వ్యవసాయ భూముల కొరకు అంటే వాళ్ళు అసైన్మెంట్ చేయడం జరిగింది. తదనంతరము పేద ప్రజలకు చెందినటువంటి భూములు మళ్ళీ అమ్ముకుంటే మరి పేద ప్రజలు పేదలుగా మిగిలిపోయే అవకాశం ఉంది. కేవలం వీళ్ళు వ్యవసాయం చేసుకొని అందులో నివసించాలి, వాళ్ళు ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, కుటుంబాలు అభివృద్ధి చెందాలని పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ప్రొహిబిషన్ ఆఫ్ ట్రాన్స్ఫర్ యాక్ట్ అనేటువంటి చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఆ చట్టం వచ్చిన అనంతరము ఈ యొక్క ప్రభుత్వ భూములు అసైన్మెంట్ చేసినటువంటి భూములు ఏవైతున్నాయో అమ్ముకోవడానికి కొనుక్కోవడానికి వెలుసుబాటు లేదు. అంటే బదిలీ నిషేధ చట్టం, అసైన్మెంటులు బదిలీ నిషేధ చట్టం అని దీనికి ఒక పేరు పెట్టారు. అయితే అందులో భాగంగా మా రేకుర్తికి సంబంధించి మరి రెండు వేల ఏడు సంవత్సరంలో అప్పుడు దివంగత నేత గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో వారు ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి ఒక కార్యక్రమాన్ని, బృహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టి అందులో భాగంగా మా రేకుర్తిలో ఉన్నటువంటి ప్రభుత్వ భూముల లిస్టు కూడా అంతటా జరిగినట్టుగా లిస్టు తయారు చేయమంటే గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కమిటీలు వేయడం, వాళ్ళందరూ కూడా ఎంక్వైరీ చేయడం, ఇక్కడ ప్రభుత్వ భూములు అమ్మకం కొనకాలు జరిగినట్టుగా సబ్ రిజిస్టర్ కార్యాలయాల ద్వారా ఈసీలు తీపిచ్చి డాక్యుమెంట్లు తీపిచ్చి ఎంక్వైరీ చేసి సుమారుగా ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఏడు సంవత్సరంలో అరవై ఆరు ఎకరాల తొమ్మిది గుంటల అసైన్మెంట్ భూమిని ప్రభుత్వము స్వాధీనంకు తీసుకోవాలని అప్పటి గిరిదవారి నంబర్ వన్ గారికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అందులో ఆ విధంగా విచారణ చేసి మరి ప్రభుత్వ భూములను ప్రభుత్వం స్వాధీనంకి తీసుకోవడం జరిగింది. అందులో కొంత భాగంలో మాత్రమే ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణం చేశారు. అందులో నూట డెబ్బై ఐదు సర్వే నంబరు, నూట డెబ్బై రెండు సర్వే నెంబర్ వస్తుంది కొంత భాగం. అదేవిధంగా ఇంకా అక్కడ పెంటకమ్మ చెరువు అని ఉంటుంది, అక్కడ ఉన్నటువంటి నూట అరవై నాలుగు సర్వే నెంబర్ వస్తుంది. ఇట్లా ఒక రెండు మూడు సర్వే నెంబర్లు మాత్రమే ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం అనేది చేపట్టడం జరిగింది. అది మనం హర్షించదగినటువంటి అంశం. ఎందుకంటే నిరుపేదలు అర్హులైనటువంటి ఏ కులానికి చెందినప్పటికీ కూడా, అది ఎస్సీ, ఎస్సీ నేత కానీ, ఎస్సీ మాదిగా, ఎస్సీ బీసీలలో ఉన్నటువంటి వెనుకబడిన తరగతుల పేదలకు కూడా ఆ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ దురదృష్టం ఏమిటంటే రేకుర్తిలో ఉన్నటువంటి నిరుపేదలను అప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం విస్మరించింది. ఎందుకంటే ఇక్కడ నిరుపేదలు ఎంతోమంది ఉన్నారు. ఒక అర్హుల లిస్టును మేము పోరాటం చేశాం. అప్పుడు మా రేకుర్తిలో ఉన్నటువంటి ఎస్సీ నేత కానీ, ఎస్సీ మాదిగ కులాలకు చెందినటువంటి అసైన్మెంట్ పట్టదారుల కుటుంబాలకు మరి మీరు ప్రభుత్వం స్వాధీనంగా తీసుకున్నటువంటి ఏవైతే భూములు ఉన్నాయో, ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయో, మా రేకుర్తిలో ఉన్నటువంటి ఇతర బీసీ కులాలకు చెందిన నిరుపేదలకు కూడా మీరు కేటాయించమని పోరాటం చేస్తే ప్రభుత్వం అప్పుడు మమ్మల్ని పట్టించుకోలేదు. మా ఊరికి సంబంధించిన ఏ ఒక్క పేదోడికి కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇయ్యలే, ఒక ఇంటి స్థలం కూడా కేటాయించలేదు. అది మా అందుకు చాలా బాధ కలిగించినటువంటి అంశం. మరి రెండు వేల ఏడు అనంతరం
అంటే అక్కడ ఇందిరమ్మ ఇండ్లు ఎవరికి కేటాయించారు? కొన్ని బిల్డింగ్లు అయితే కట్టారు కదా, కొన్ని సర్వే నంబర్లలో ఇందిరమ్మ ఇండ్లు గృహ నిర్మాణం చేపట్టారు. అది ఆ ఇండ్లన్నీ ఎవరికి కేటాయించడం జరిగింది?
అవన్నీ కూడా స్థానికేతరులకే పట్టాలు ఇవ్వడం జరిగింది. స్థానికేతరులు మరి అర్హులా అనర్హులా అనేది అది విచారణ చేస్తే తప్ప వాస్తవాలు మనకు తెలియదు. రేకుర్తిలో ఉన్నటువంటి ఒక పేదోడికి కూడా అక్కడ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినటువంటి పాపన ఇవ్వలే అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం. మేము ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తున్నానంటే భారతీయ జనతా పార్టీ తరఫున రేకుర్తి గ్రామవాసిగా, రేకుర్తిలో పుట్టినటువంటి ఒక నేత కానీ, ఎస్సీ నేత కానీ, సామాజిక వర్గ బిడ్డగా అక్కడ ఉన్నటువంటి అర్హులైనటువంటి నిరుపేదలు అనేక మంది ఉన్నారు. ఎస్సీ నేత కానీ, మాదిగా, బీసీలలో నిరుపేదలు, వాళ్లకు ఇళ్ల స్థలాలుగా ఈ యొక్క ప్రభుత్వ భూములు అన్నీ కూడా మరి మళ్ళొకసారి సర్వే చేయించాలా, సమగ్ర విచారణ చేపట్టి మరి అవిని వెంటనే స్వాధీనంకి తీసుకొని మరి బహుళార్థక అవసరాల కొరకు, అంటే ప్రజా ప్రయోజనాల కొరకు మరి అక్కడ ఒక మంచి ఆ రేకుర్తికి సంబంధించి ఒక ఫంక్షనల్ నిర్మాణానికి నిర్మించినట్లయితే పేద ప్రజలు పెళ్లిళ్ళు కానివ్వండి, ప్రజా ప్రయోజనాలకు, వాళ్ళ పెళ్లి కార్యక్రమాలు, ఇతరత్ర కుటుంబ కార్యక్రమాల కొరకు వాడుకుంటానికి కూడా మరి పాలనా పరంగా ప్రభుత్వం ఆలోచించాలని మీ మీడియా ద్వారా నేను ప్రస్తుతం ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి, మరి ఇక్కడ మన స్థానికంగా మంత్రి గారు మన పొన్నం ప్రభాకర్ అన్న గారు కూడా ఇక్కడ స్థానికమైనటువంటి బిడ్డవారు, వారికి ఇక్కడ పూర్తి అవగాహన ఉన్నటువంటి, అప్పుడు అంతకుముందు ఇక్కడ పార్లమెంట్ సభ్యులుగా వారు పనిచేశారు.
అంటే ప్రజా ప్రయోజనాల కోసం.
మరి ఇప్పుడు ఆ విధంగా పేద ప్రజలకు, మా రేకుర్తిలో ఉన్నటువంటి పేద ప్రజలకే ఇళ్ల స్థలాల్లో కేటాయించాలనేది నా యొక్క ప్రధానమైన డిమాండు. ఎందుకంటే ఇందులో కొంత పేద ప్రజలకు చెందకుండా కొందరు భూ కబ్జాదారులు రెండు వేల ఏడు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎక్కడ ఖాళీ స్థలం కనిపిస్తే అక్కడ షెడ్డు నిర్మాణం చేయడం, అప్పుడు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి పాలకులంతా కూడా రెండు వేల ఒకటి సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇక్కడ ప్రజాప్రతినిధులు గెలిచినటువంటి అందరూ ఈ యొక్క ప్రభుత్వ భూముల మీద కన్నేసి ఈ రేకుర్తిని ఒక భూ వ్యాపార సంస్థగా వారికి అనుకూలంగా మార్చుకోవడం జరిగింది. మరి ప్రతి ప్రభుత్వ భూమిలో ఒక షెడ్డు నిర్మాణం చేయడం, ఆ షెడ్డు నిర్మాణం చేసి గ్రామ పంచాయతీలో ఇంటి నెంబర్ ఇవ్వడం, తదనంతరం రెండు వేల పంతొమ్మిది తర్వాత మరి మున్సిపల్ కార్పొరేషన్ నుండి ఇంటి నెంబర్లు ఇవ్వడం, దీనివల్ల తీసుకో అట్లా ఇంటి నెంబర్లు తీసుకొని ఆ భూములను మరి నిరుపేదలకే గుంటకు పది లక్షల రూపాయల చొప్పున అమ్మి అట్లా సొమ్ము చేసుకుంటున్నారు.
అంటే ఈ కబ్జాదారులు అధికారుల అండతో దానిని కబ్జా చేసి క్రయ విక్రయాలు మళ్ళీ ఈ బీదల దగ్గర నుంచే డబ్బులు వసూలు చేస్తున్నారు,
ఎస్, పేదోళ్లకు చెందవలసినటువంటి భూములు డబ్బులకు అమ్ముకుంటున్నారు.
భూముల్ని డబ్బులకు అమ్ముతున్నారు.
మేమేం డిమాండ్ చేస్తున్నాం, భారతీయ జనతా పార్టీ పేద వర్గాల సంక్షేమం కొరకు నిరంతరం పోరాడేటువంటి పార్టీ. మాకు పేదలు ఇక్కడ ఎవరైతే పేదరిక నిర్మూలన కొరకు గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఏ ఉద్దేశంతో పనిచేస్తుండో, ఇక్కడ మేము కరీంనగర్లో పుట్టిన బిడ్డగా, ఒక నాయకుడిగా, ఒక కార్యకర్తగా మా ఉద్దేశం కూడా అదే. మా యొక్క నాయకుడి యొక్క ఆదర్శాన్ని మేము ముందుకు తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి పేదలకు ఆ భూములు చెందాలి, కానీ ఆ పేదల దగ్గరికి డబ్బులకు అమ్ముకొని డబ్బులు సొమ్ము చేసుకుంటుంటే వారిని గుర్తించాలా. అటువంటి అమ్ముకున్నటువంటి వాళ్ళ మీద సమగ్ర విచారణ చేపట్టండి. నేను ప్రభుత్వాన్ని ఒక్కటే డిమాండ్ చేస్తా ఉన్నాను, రాష్ట్ర ప్రభుత్వాన్ని, మీరు సమగ్ర విచారణ చేసినట్టయితే ఏ ప్రభుత్వంలో ఎంత భూమికి ఎంతమంది ఇంటి నెంబర్లు తీసుకున్నారు, ఆ ఇంటి నెంబర్ల ద్వారా ఎన్ని అమ్మకాలు జరిగినాయి అనేటువంటి వాస్తవాలు ప్రభుత్వ అధికారులకు కానివ్వండి, ప్రభుత్వానికి తెలుస్తుంది. విచారణ చేస్తే తప్పకుండా వాళ్ళు చట్ట ప్రకారంగా చర్యలు తీసుకుని అర్హులుగా ఉంటారు వాళ్ళంతా. అలాంటి వాళ్ళ మీద ప్రభుత్వం మరి వెంటనే చర్యలు చేపట్టాలని నేను రేకుర్తి గ్రామ నిరుపేద ప్రజల పక్షాన రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారిని, మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
అయితే అక్కడ దాదాపుగా ఏదైతే ఆ ఇందిరమ్మ గృహ నిర్మాణాలకు ఏదైతే కేటాయించారో దాని తర్వాత ఎంత మిగులు భూమి ఉంది, ఎంత కబ్జాకు గురైంది, వాటి పరిస్థితి ఏంటి?
రేకుర్తిలో నూట ముప్పై ఏడు సర్వే నంబర్ ఉందండి. అది నూట ముప్పై ఏడు నలభై నాలుగు ఎకరాల పై చిలుకు ఉంటుంది. ఎరకలగుట్ట ప్రాంతం అంటారు, చాలా పెద్ద విస్తీర్ణంలో ఉంటుంది. దాని వెనుక వైపు దాని వెనుక వైపు మినరల్స్ మైనింగ్ ఆఫీసు నుంచి ఎలాంటి అనుమతులు లేకుండా అక్కడ గుట్టను ఒలిచిపేశారు. అప్పుడున్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు ఎలాంటి పర్మిషన్స్ లేవని వాళ్ళు కూడా మాకు లెటర్ ఇచ్చారు. ఆ లెటర్ కూడా మా దగ్గర ఉంది. మీకు సమయం వచ్చినప్పుడు తప్పకుండా దాన్ని ప్రెస్ వారికి ప్రజెంట్ చేస్తాం. అయితే అట్లా దాని చుట్టూ ఉన్నటువంటి ప్రభుత్వ భూమిలో ఎక్కడికక్కడ ఒక షెడ్ నిర్మాణం చేసి ఇంటి నెంబర్ తీసి దాన్ని అమ్ముకోవడం, అది మళ్ళీ పేదోడికి అమ్మడం. ఆ పేదోన్ని ధనవంతుని చేయవలసినటువంటి ప్రభుత్వాలు పేదోన్ని పేదవాడిని చేసే పరిస్థితులు నెలకొంటారు. ఆ పేదోనికి అసలు ఉచితంగా చెందాలి ఆ భూమి అనేది నేను అనేది. అది నేను కోరుకునేది ఏంటంటే మా ఊర్లో కూడా మరి పేదవాళ్ళు ఉన్నారు కదా.
అంటే ఉచితంగా ఏదైతే గ్రామస్తులకు ఉచితంగా చెందవలసిన భూమిని ఆ అవుటర్స్ వచ్చి ఆ అధికారుల అండతో దాన్ని వాళ్ళు కబ్జా చేసి మళ్ళీ అదే ఊర్లో ఉన్న పేదలకి, ఉచితంగా చెందాల్సిన పేదలకి వాళ్ళకి డబ్బులకు అమ్ముకుంటున్నారు, అంతేనంటారు?
అవును, రెండు వేల పదిహేను సంవత్సరం నుంచి నేను ఈ భూపోరాటం చేస్తూ ఉన్నాను. రెండు వేల ఏడు అనంతరము ఇందిరామైన్ల నిర్మాణం జరిగిన తర్వాత కొందరు ప్రజలను తప్పుదోవ పట్టించారు అనేక అంశాలను తీసుకుని రాజకీయ ప్రయోజనాల కొరకు రేకుర్తిలో. అది రాజకీయ అంశం పక్కకు పెట్టండి. రెండు వేల పదిహేనులో రెండు వేల పదిహేను సంవత్సరంలో సర్వే నంబర్ యాభై ఐదు, అది మన సమ్మక్క సారలమ్మ ప్రస్తుతం అమ్మవారిలో కొలువై ఉన్నటువంటి ప్రాంతం అది. మేము అనేక సంవత్సరాలుగా కూడా అమ్మవార్లకు ఆ పూర్తి స్థాయి స్థలాన్ని పదహారు ఎకరాల చిల్లర ఉంటుంది, దాన్ని కేటాయించమని కోరుతా ఉన్నాం. అక్కడ కూడా ఆ యొక్క సర్వే నంబర్లో ఒక పదమూడు మంది సుంకరోళ్లకు పట్టాలు ఇచ్చినట్టుగా ప్రభుత్వ మండల తహసీల్దార్ అధికారులు చెప్పడం జరిగింది. అక్కడ ఒక ఇరవై గుంటల భూమిని ఆడ సబ్ స్టేషను అంటే ప్రజా ప్రయోజనాల కొరకు సబ్ స్టేషన్ నిర్మించారు, దాన్ని కేటాయించినట్లుగా. అదేవిధంగా శ్మశాన వాటిక ఉంటుంది, శ్మశాన వాటికకు ఎకరమో ఎకరన్నరో కేటాయించినట్లుగా. గ్రామ పంచాయతీ ఉంటుంది, పదో పన్నెండు గుంటలు కేటాయించినట్టు. ఇక మిగతా భూమి అంతా మరి అన్యాక్రాంతం అయిపోతుంది అక్కడ.
అంటే ఇప్పుడు ఎరకల గుట్ట ఎంత విస్తీర్ణము, అందులో ఇప్పుడు ఎంత మిగిలింది, ఎంత కబ్జాకు గురైంది,
ఇప్పుడు నేను చెప్పినటువంటి అంశం ఏదైతే యాభై ఐదు ఉందో సమ్మక్క సారలమ్మ గుట్ట పదహారు ఎకరాల పైచిలుకు. అయితే ఇప్పుడు ఏదైతే నూట ముప్పై ఏడు సర్వే నంబర్ ఏదైతే ఉందో ఇది ఎరకలగుట్ట ప్రాంతం, నలభై నాలుగు ఎకరాల చిల్లర, ఇది పెద్ద గుట్ట ప్రాంతం. దీని చుట్టూ ఉన్నటువంటి ప్రాంతాన్ని షెడ్లు వేసుకొని నిర్మాణాలు చేసుకొని అమ్మేసుకోవడం, సొమ్ము చేసుకోవడం జరుగుతుంది. ఇది ఇది నిరంతర ప్రక్రియ కొనసాగుతూ ఉంది రెండు వేల ఏడు నుంచి ఇప్పటిదాకా.
ఇప్పటి వరకు ఎన్ని గృహ నిర్మాణాలు జరిగాయి, ఎన్ని క్రయ విక్రయాలు జరిగాయి,
దాదాపుగా ఒక వందకు పైచిలుకు జరిగి ఉంటాయి.
దీనికి కారకులు బాధ్యులు ఎవరు, ఏదన్నా మీరు చెప్పగలుగుతారా?
దీనికి దీనికి బాధ్యులు కారకులంటే మా రేకుర్తిలో ప్రజాప్రతినిధులుగా ప్రజల ఓట్లతోటి గెలిచినటువంటి వాళ్ళు ప్రధాన కారకులు. మరి వాళ్ళని నేను మీ ద్వారా ప్రజల ద్వారా నేను ఈ రేకుర్తిలో నివసించేటువంటి నిరు ప్రజల ప్రజల ద్వారా కొరకు వాళ్ళ తరపున నేను ఒక ప్రశ్న అడుగుతున్నా.
రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా మీరు ప్రజాప్రతినిధిగా ప్రజల ఓటుతో గెలిచారు. మరి మేము ఇంత కొట్లాడుతూ ఉన్నాం, ఒక్కరోజు కూడా మరి మా మీరు ప్రజాప్రతినిధిగా మరి మా రేకుర్తిలో ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం అవుతున్నాయి, మరి ప్రభుత్వం భూములను ఆ కబ్జాలకు గురి చేస్తున్నారు అని మేము ఇన్నిసార్లు ఇటు మండల తహసీల్దార్ గారికి కానివ్వండి, ఆర్డీఓ గారికి కానివ్వండి, మరి జేసీ గారికి కానివ్వండి, కలెక్టర్ గారికి కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకుపోతే ఒక్కరోజు ఈ రోజు వరకు ఒక ప్రజాప్రతినిధి స్పందించినటువంటి పరిస్థితి లేదు అక్కడ. అంటే దీనికి ఈ రకంగా చూస్తే ఈ రకంగా చూస్తే ఇటు ప్రజాప్రతినిధులు అటు ప్రభుత్వ అధికారుల అండతోటే ఈ యొక్క రేకుర్తిలోని ప్రభుత్వ భూములన్నీ కూడా ఇలా అన్యాక్రాంతమైపోతున్నాయి, భూ కబ్జాదారుల స్థితులకు వెళ్ళిపోయాయి.
అంటే అక్కడ
వాళ్ళు యథేచ్ఛగా అమ్ముకొని ఇలా ఏం లేనటువంటి ఇక్కడ గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు కోట్ల రూపాయలు సంపాదించుకొని పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకొని, ఒక మనిషి సగటు జీవి రోజుకు ఐదు వందలు మూడు వందలు కూలీ చేస్తే వాడు ఒక ఇల్లు షెడ్డు నిర్మాణం చేసుకోవాలంటే ఎంతో కొన్ని సంవత్సరాల సమయం పడుతుంది,
జీ జీవితకాలంలో కూడా నిర్మాణం చేయలేడు.
చేయలేడు. మరి అటువంటి వాళ్ళు కోట్ల రూపాయల బిల్డింగ్లు ఎట్లా అవుతున్నాయి? నేను మా యొక్క రేకుర్తి ప్రజల తరపున అడుగుతున్నా, మీరు వచ్చారు, గెలిచారు, ఓకే, ఇది సంపాదన ఎక్కడి నుంచి వస్తుంది మీకు?
అంటే రేకుర్తిలో ఉన్న కార్పొరేటర్ కానీ ఇతర నాయకులు కానీ దీనికి సంబంధించి ఎప్పుడూ వీళ్ళకి ఈ కబ్జాలు చేస్తున్న వారికి అడ్డు చెప్పలేదా?
మేము అనేక సార్లు కార్పొరేటర్ల దృష్టికి తీసుకుపోయినా ఒక గ్రామవాసిగా, అక్కడ ఉన్నటువంటి సర్పంచులుగా వాళ్ళ దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది, మీడియా ద్వారా తెలియజేసినాం. ముఖ్యంగా మా రేకుర్తికి సంబంధించినటువంటి ఒక మంచి నాయకుడు అంటే వడ్డేపల్లి రాజయ్య గారు అని వారు రెండు వేల అంటే మొదటి గ్రామ పంచాయతీ రేకుర్తి మల్కాపూర్ నుంచి విడిపోయిన అనంతరం వారు తొంభై తొమ్మిది నుంచి అంతకుముందు తొంభై ఐదు నుంచి అనుకుంటా రెండు వేల సంవత్సరం రెండు వేల ఒకటి వరకు వారు సర్పంచ్గా ఉన్నారు. వారి హాయములో మాత్రమే అక్కడ ఎలాంటి అవకతవకలు లేకుండా, ఎలాంటి ప్రభుత్వ భూములు కబ్జాలు కాకుండా రేకుర్తి ప్రజలకే చెందే విధంగా ప్రతీది కూడా అక్కడ రక్షించబడ్డది. ఓ రాజయ్య గారు ఎప్పుడైతే సర్పంచ్గా వారు ఆ పదవిని రెండో దఫా చేపట్టే సమయంలో కోల్పోయారో, ఇక వారి తర్వాత వచ్చినటువంటి సర్పంచులు అందరూ, కార్పొరేటర్లు అందరూ కూడా అందరికీ తెలిసి ఇవి ఈ ప్రభుత్వ భూములు అని తెలుసు, అమ్మకాలు కొనకాలు జరగద్దని వాళ్ళకి తెలుసు, ఈ చట్టం వ్యతిరేకమైనటువంటి చర్య అని తెలిసే ఇల్లు నెంబర్ తీసుకొని అమ్ముకొని సొమ్ము చేసుకుంటారు. వాళ్ళ భాగస్వామ్యం తప్పకుండా ఉంటుంది. విచారణ చేస్తే వాస్తవాలు అయితే ప్రజలకు తెలుస్తాయి కదా. మేము ప్రత్యేకంగా ఆరోపణ చేయ
అంటే అవి ప్రభుత్వ రికార్డులో అయితే ఉండవు కదా. వాళ్ళు కేవలం కొందరు ప్రలోభాలకు లొంగిపోయి వాళ్ళు ఇచ్చినప్పటికీ ప్రభుత్వ రికార్డులో అయితే అవి ఉండే అవకాశాలు ఉంటాయా?
ప్రభుత్వ రికార్డుల్లో నమోదు కాకుండా ఒక ఇంటి నంబర్ను ఏ విధంగా కేటాయిస్తారో మీరు ప్రభుత్వ ఉన్నతాధికారులను అడగండి, అదేవిధంగా మీ ద్వారా మరి కార్పొరేటర్లను కూడా అడగండి.
అంటే ప్రభుత్వం అయితే ఒక ప్రభుత్వ భూమిలో కేటాయించడానికి అసలు సుముఖమైతే చూపదు, అది అంగీకరించదు. సో ఇలాంటి సమయంలో అది ఎట్లా వచ్చినాయి, అవి ఆ నంబర్లు ఎట్లా కేటాయించడం జరిగింది?
ఇప్పుడు మండల తహసీల్దార్ గారు, కొత్తపల్లి మండల తహసీల్దార్ గారికి ఉన్న సబ్ రిజిస్టర్ ఆఫీస్కు ఒక ప్రొబిషన్ లిస్టు, అంటే prohibition transfer act nineteen seventy seven ప్రకారంగా ఇవి ప్రభుత్వ భూములు, ఈ ప్రభుత్వ భూములను మీరు రిజిస్ట్రేషన్ చేయొద్దని ఒక లిస్టు పంపించడం జరుగుతూ ఉంటుంది. అలా తహసీల్దార్ గారి సంతకంతో పాటు సబ్ రిజిస్టర్ గారి సంతకం కూడా ఆ లిస్టులో ఉంటుంది ఆన్లైన్లో. అది వాళ్ళ అధికారులు అందరికీ కూడా తెలుసు. ఇక్కడ ఏంటంటే అంశము, ఈ ప్రభుత్వ భూములు అన్యక్రాంతమవుతుందో అన్ని ఆఫీసర్లకు తెలుసు. రేకుర్తికి సంబంధించి అందరికీ నాలెడ్జ్ ఉంది. రాజకీయ ఒత్తిడులు అంటే ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వంలో ఒత్తిడిల ద్వారా కావచ్చు, ఆ ప్రజాప్రతినిధుల ఒత్తిడిల కావచ్చు, ఎక్కడ చూసినా కానీ పేదోడికే అన్యాయం జరుగుతుంది. రేకుర్తిలో ఉన్నటువంటి మరి నేతగాని వాళ్ళకు ఒక కుటుంబం ఉన్నటువంటి నేతగాని కుటుంబం, అదే మాదిగ కుటుంబం, ఏదో బీసీలు వచ్చారు అక్కడికి చాలామంది వచ్చి బతారు నలభై యాభై ఏళ్ళ నుంచి. మరి వాళ్ళ కుటుంబం ఒక కుటుంబం నాలుగు కుటుంబాలు అయింది. మరి ఆ నాలుగు కుటుంబాలకు ఇల్లు అప్పుడు ఒక గుంటుండే, ఇప్పుడు మరి నాలుగురు అయిన మరి నాలుగు గుంటలు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద కానీ ఇక్కడ రేకుర్తిలో గెలిచినటువంటి ప్రజాప్రతినిధి మీద లేదా అని ఈ సందర్భంగా నేను ప్రజల తరఫున ప్రజాప్రతినిధులను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. దీనికి మరి ఎక్కడ పులి స్టాప్ పెట్టాలి, ఏ విధంగా పులి స్టాప్ పెట్టాలి? మరి ప్రభుత్వానికి చెందినటువంటి అంశాలన్నీ కూడా మేము అనేక సార్లు పోరాటాలు చేసుకుంటూ అనేక సంవత్సరాలు చేస్తూ ఉంటే కూడా ఏ ఒక్క అధికారి స్పందించిన పాపాన వల్లే ఏదో విచారణ చేసినామంటే వాళ్ళకు వాళ్ళే రావడం అక్కడికి, అక్కడ ఎంఆర్ఓ గారు కావచ్చు, ఆర్డీఓ గారు కావచ్చు, కానీ ఇంక ఇతర ఉన్నతాధికారులు ఏదో వచ్చి, మరి నేను ఒక కంప్లైంట్ దారుని అండి, ఒక కంప్లైంట్ దారుడు ఒక కంప్లైంట్ ఇచ్చినప్పుడు అవి కేవలము ఏమంటారు వాటిని అక్కడ ఆఫీసుల్లో బుట్ట దాఖలు అంటారు చూసారా. ఇప్పటి వరకు మీకు ఉదాహరణకు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు రోజున గౌరవ నీలైన మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారికి మీకు ఒక అంశం చదివి వినిపిస్తా. కరీంనగర్ పట్టణ పరిధి రేకుర్తి పంతొమ్మిది డివిజన్లోని సర్వే నెంబర్ నూట ముప్పైలో ఆర్ఎస్డి హిల్స్ సంస్థకు చెందిన వారు కొంతమంది ఇక్కడ డ్రైనేజ్ రోడ్డు నిర్మాణాలు చేస్తున్నారు. ఏది ఈ నూట ముప్పై మూడు ప్రభుత్వ భూమిలో. ఆ ఆర్ఏ ఆర్ఎస్డి హిల్స్ వాళ్ళు వాస్తవానికి ము ఇది ఇదంతా కూడా రేకుర్తికి ముప్పై మూడు నూట ముప్పై మూడు రేకుర్తి పరిధి. వాళ్ళ నిర్మాణాన్ని ఇల్లు విలాస నిర్మాణాలు చేసేది మలకపూర్ గ్రామ పంచాయతీ పరిధి. ఇది శివారు ప్రాంతం. వాళ్ళకు ఉన్నటువంటి కంపౌండ్ కూలగొట్టుకొని నూట ముప్పై మూడు సర్వే నంబర్లో వాళ్ళు రోడ్డు ఫార్మేషన్ చేసిర్రు, డ్రైనేజ్ కూడా ఏర్పాటు చేసిర్రు. ఇక మీరు ఫోటో విజువల్ కూడా చూడండి. ఇది వాళ్ళు మీరు ఇది చూస్తే మీకు పూర్తి స్థాయిలో ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ ఉన్నత అధికారులకు కానీ అర్థమవుతుంది. ఇట్లా దీని విషయంలో నేను గత సంవత్సరం నుంచి పోరాటం చేస్తూ ఉన్నా, కానీ ఆ ఫైల్ కదిలింది లేదు. ఏ ఒక్క అధికారి కూడా స్పందించిన పాపాన పోలేదు.
అయితే గత ప్రభుత్వంలో కొన్ని అక్రమాలు జరిగాయని చెప్పి ఓకే అది జరిగింది. కానీ ఇప్పుడు నూతనంగా ఏర్పాటు చేసిన ఈ ప్రభుత్వం గురించి మీరు ఏం చెప్తారు? ఈ ప్రభుత్వంలో ఉన్న ఈ అధికారుల వైఖరి గురించి మీరు ఏం చెప్తారు?
మీకు ఒక్కటే చెప్తున్నాను, నూట ముప్పై ఏడు సర్వే నెంబర్ గుట్ట ప్రాంతం ఇది చూడండి ఈ విజువల్లో, ఇది నూట ముప్పై ఏడు ప్రాంతం. ఇక్కడ ఇక్కడ షెడ్లు నిర్మాణం జరిగింది. ఇంకొకటి ఇది కూడా నూట ముప్పై ఏడు సర్వే నెంబర్, ఇది కూడా నూట ముప్పై ఏడు సర్వే నెంబరే. ఇక్కడ కూడా ఇక్కడ షెడ్ నిర్మాణం, ఇంటి నెంబర్ తీసుకోవడం, ఇది ఎవరిది? ఇంటి నెంబర్ ఇస్తే ప్రభుత్వ భూమి పట్టభూమిగా మారిపోతుందా? మరి ప్రభుత్వం నుండి ఎలాంటి ప్రొసీడింగ్ అయినప్పుడు ఒక హౌస్ నెంబర్ తీసుకొని అక్కడ తీసుకొచ్చుకొని ఇంటి నెంబర్ ద్వారా అక్కడ షెడ్డు నిర్మాణం చేసుకుంటే మా ప్రభుత్వ సంబంధిత అధికారులు ఏం చేస్తున్నారు? మీకు ఇంకొక విషయం తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ ఇది నూట ముప్పై మూడు సర్వే నెంబర్లో ఇక మొన్న ఈ ఇల్లు కనబడేది ఇది మల్కపూర్ గ్రామ పంచాయతీ శివారులో ఉంటుంది. వాళ్ళు రోడ్ వేసుకున్నారు ఈ భూమి ప్రభుత్వ భూమిలోనే, వాళ్ళకి సంబంధం లేదు ఈ భూమికి ఉన్న దానికి, ఆ ఇల్లుకు. అంటే ఇట్లా ఎవరికి వాళ్ళే అధికారులను మేనేజ్ చేసుకోవడమా అంటారా?
అనుమతులు.
మరి ఇంకా ఏ రకంగా అవుతుందో. మరి మేము ఇన్ని అప్లికేషన్లు ఇస్తున్నా కూడా అక్కడ ప్రభుత్వ భూముల్లో అన్యకాంతరం జరుగుతుంది, కబ్జాలు చేస్తున్నారు, ఇంటి నెంబర్తో నిర్మాణం చేస్తున్నారు, ఇట్లా రోడ్లు వేసుకుంటారు, ఎవరికి వారే ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తారు. నేను ముఖ్యంగా కోరేది రాష్ట్ర ప్రభుత్వాన్ని, ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నా, మా రేకుర్తిలోని నిరుపేదల లిస్టును మేము తయారు చేస్తాం, ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాం. మా రేకుర్తిలో ఉన్న ఎస్సీ నేత కానీ, ఎస్సీ మాదిగా మరియు బీసీ కులాలకు చెందిన నిరుపేదల లిస్ట్ ఇస్తాం తప్పకుండా. మరి వాళ్ళందరికీ కూడా మా ప్రభుత్వ భూములన్నీ కూడా ఇళ్ల స్థలాలుగా ఇవ్వాలని నేను భారతీయ జనతా పార్టీ తరఫున నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, విన్నవించుకుంటున్నా, వేడుకుంటున్నా. ఇక్కడ ఒక విషయం మీకు చెప్పదలుచుకున్నా, నేను ఇన్ని విషయాలు మాట్లాడాను, నేను నేను ఎవరికి వ్యక్తిగతంగా ఎలాంటి ప్రలోభాలు లోబడాల్సిన అవసరం లేదు. మాకెవరు ప్రజాప్రతినిధులు శత్రువులు కాదు, మిత్రులు కాదు. ఇది ప్రజా పోరాటం. ప్రజా పోరాటం జరుగుతున్న అవకతవకల గురించి అధికారులు అనుకోవచ్చు, ఇవాళ మీడియా ద్వారా మాట్లాడుతున్నాం. అధికారులు కూడా మీరు సరైన విధంగా స్పందించవలసినటువంటి బాధ్యత మీ మీద ఉంటుంది, చట్టాలు అమలు పరచవలసిన బాధ్యత అధికారుల పైన ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా ఒక రేకుర్తి ప్రభుత్వ భూముల విషయంలో సమగ్ర విచారణ చేపట్టి మరి చట్ట ప్రకారమైనటువంటి చర్యలు తీసుకొని ఎవరైతే ఇండ్లు నంబర్లు వేసుకొని భూములు అమ్ముకున్నటువంటి పేద ప్రజల డబ్బులు ఏవైతే తీసుకొని వాళ్ళు సొమ్ము చేసుకున్నారో ఆ అమ్మినటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ డబ్బులను పేద ప్రజలకు ఇప్పించి వాళ్ళు నిరుపేదలైతే తప్పకుండా వాళ్ళకు కూడా ఈ యొక్క మా రేకుర్తి గ్రామ వాసులతో ప్రకారంగా వాళ్ళకు కూడా మీరు ఇళ్ల స్థలాలకు కేటాయిస్తే నేను చాలా ఆ యొక్క రేకుర్తి బిడ్డగా చాలా సంతోషిస్తానని నేను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవిస్తూ ఉన్నాను. మీరు ఇక్కడ ఒకటి చూడండి, ఆర్ఎల్ ఆర్హెచ్డి హిల్స్ వారు ఎవరైతే వీళ్ళకు ప్రభుత్వము ఎలాంటి అనుమతులు ఇవ్వలేదని వాళ్ళు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారని అక్కడ సంబంధిత మున్సిపల్ ఏ గారు ఒక లేఖ ద్వారా మనకు సమాచార చట్టం ద్వారా తెలియజేసారు. నేనేమంటున్నానంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మా రేకుర్తి ప్రభుత్వ భూముల విషయంలో సమగ్ర విచారణ చేపట్టండి. నిజంగా కబ్జాదారు ఎవరు, పట్టాదారు ఎవరు, మరి అక్కడ ఇల్లు నిర్మించుకున్నటువంటి పేద అమ్ముకున్న కొనుక్కున్నటువంటి వ్యక్తి నిజమైన పేదవాడా, మరి గ్రామానికి చెందిన వ్యక్తా, మరి ఏ ప్రాంతానికి చెందిన వ్యక్తి అని కూడా విచారణ చేయవలసినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
సో ఇది విషయం.
కరీంనగర్ ఆ, కొత్తపల్లి రేకుర్తిలో గల ప్రభుత్వ భూములను కాపాడాలి అంటూ గత కొన్ని రోజులుగా దుర్గం మారుతి అడ్వకేట్ కొన్ని రోజులుగా పోరాటం చేస్తున్నారు. ఆయన అనుకున్నట్టుగా అర్హత ఉన్నవారికి భూస్థలాలు కేటాయించాలని చెప్పి కోరుకుందాం. చూస్తూనే ఉండండి TODAY TELANGANA.